ఉదయకాల ప్రార్థన. ప్రియా పరలోకపు తండ్రి, ఈ నూతనమైన అందమైన ఉదయాన్ని మాకు అనుగ్రహించినందుకు మీ నామానికి మహిమా స్తోత్రములు. నీ దయతో మేము నిద్రలేచాము. ఈరోజు మేము అడుగు పెట్టబోయే ప్రతి చోట నీ సన్నిధి మాకు తోడుగా ఉండాలి తండ్రి. నా రాకపోకలన్నింటినీ నీ చేతిలో ఉంచుతున్నాము. దారి మీద ప్రమాదాలు, మనుషుల వల్ల ప్రమాదాలు, చెడు ఆలోచనలు, చెడు సంఘటనలు ఏది మా దగ్గరకు రానివ్వకు. మమ్మల్ని నీ దివ్య రక్షణ చేత కప్పిపుంచుము. నేను చేసే చేతి పని, నా శ్రమను, నా ప్రయత్నాలను నీ కృపతో ఆశీర్వదించుము. నిన్ను ఆశ్రయించిన వాడు ఎప్పుడూ ఖాళీగా తిరిగి రాడని నీ వాక్యం చెప్పుచున్నది కదా తండ్రి. అలాగే మేము చేసే పని నేడు నేనిక్కడ ప్రారంభించిన చోట కన్నా ఒక మెట్టు పైకి ఎక్కించేలా నీ దయతో నడిపించుము. ఈరోజు మాకు కావలసిన అవసరాలు, ఆర్థిక అవసరాలు, ఆరోగ్య అవసరాలు, కుటుంబ అవసరాలు, మా మనసులో ఉన్న అన్ని అవసరాలు మీరే తీర్చండి ప్రభువా. మా మాటలు, మా నిర్ణయాలు, మా ప్రవర్తన నీ జ్ఞానంతో నడువునుగాక. నాకు నేను తడబడే చోట నన్ను నీవే నడిపించు తండ్రి. మా కుటుంబాన్ని, మా ఇంటిని నీ కృపతో కాపాడుము. మా ఇంటిలో ప్రేమ, నెమ్మది, శాంతి ఉండాలి. చెడును దూరం చేసి నీ సమాధానంతో మమ్మల్ని నింపుము. ఈరోజు మా ముందున్న అవరోధాలను తొలగించు, ద్వారాలను తెరవమని, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్న యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.